కడప జిల్లా బ్రహ్మంగారి మండలం ఎన్ గొల్లపల్లి గ్రామంలోని ఎన్జీపీ గ్రౌండ్ వేదికగా నిర్వహించిన పుట్ట Premier League T ten cricket tournament season two గురువారం ఘనంగా ముగిసింది. సంక్రాంతి పండుగకు వన్నే తీసుకొచ్చేలా గ్రామీణ యువతను క్రీడల వైపు ఆకర్షించాలనే లక్ష్యంతో ఈ టోర్నమెంట్ ను నిర్వహించారు. కడప జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు కానాల మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలు గ్రామంలో క్రీడా వాతావరణాన్ని నెలకొల్పాయి.
ఇప్పుడు చూడండి, ఆ, మీరు గమనిస్తూ ఉంటారు, ఎప్పుడూ కూడా ఫస్ట్ క్లాస్ లో ఉన్నటువంటి తెలుగు వాడు ఫస్ట్ క్లాస్ పాస్ అవుతూ పాస్ అయిపోయి ఎప్పుడో ఒకసారి వాడు ఫెయిల్ అయినాడంటే వాడి మానసిక పరిస్థితి ఎలాగుంటది, అయ్యో నేను ఫెయిల్ అయినాని అని చెప్పేసి ఒక ఆత్మన్యూనతతో ఉండి ఎవరితో మాట్లాడకుండా వాడు పిచ్చిలేసా లేకపోతే ఇంకోటి ఆ, వేరే రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు, అవునా కదా? కానీ అదే కనుక గేమ్స్ కనుక ఆడే అలవాటు కనుక ఉంటే, ఎందుకంటే గేమ్స్ అన్నటువంటిది ఎప్పుడు కూడా మనమే గెలుస్తాం అన్నటువంటిది ఉండదు. దాంట్లో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక్కోసారి మనకు ఆ- ఆ రోజు మన ఆరోగ్యం సహకరించకపోవచ్చు. అలాంటప్పుడు ఏమైతుంది, ఓడిపోయినా కానీ సరే, ఎస్ ఈ రోజు ఓడిపోయినా కానీ నెక్స్ట్ మ్యాచ్ మనం గెలుస్తాంలే అన్నటువంటి ఒక మానసిక ధైర్యాన్ని, దృఢత్వాన్ని మనకి కలగజేస్తాయి అన్నమాట. కాబట్టి అందరూ కూడా నాకు ఒక క్రికెట్ అనేటువంటిది కాదు, మీకు నచ్చినటువంటిది ఏ గేమ్ అయినా కానీ సరే మీరు ఆడి ఆడినారంటే కనుక దానిలో మా బద్వేలు రూరల్ సిఐ గారు వస్తున్నారు, కృష్ణయ్య, మా ఎస్ఐ గారు, రూరల్ సిఐ గారు కూడా. Right, welcome Srikanth rural S I గారు.